రాష్ట్రాన్ని, జీతం కూడా ఇవ్వలేని పరిస్థితి తెచ్చావు మొదటి రోజునే.
హ్మ్. హ్మ్.
యనమల రామకృష్ణ స్వయంగా ఇంటర్వ్యూ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అలాంటి స్థితిలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు ఏడాదిలోనే ఎట్టిచ్చేశాడు? అతని గురించి రోజు తప్పుడు ప్రచారం ద్వారా సక్సెస్ అయ్యారు వీళ్ళు.
అవును.
ఇప్పుడు కూడా అందుకే కేవలం తప్పుడు ప్రచారం ద్వారా, రోజు ఒక నెగిటివ్ ప్రచారం ద్వారా, వెరీ సింపుల్ లాజిక్ అనమాట.
హ్మ్. హ్మ్.
నన్ను చూసి ఓటేయక జగన్ని చూసి నాకు ఓటేయి,
హ్మ్. అది. హ్మ్.
jagan చెడ్డోడు కాబట్టి నాకు ఓటేయి. ఇది లాజికల్ పాయింట్లో రెండు.
హ్మ్.
ఒకటి, వీళ్ళ చేతిలో ఉన్న మీడియా, సోషల్ మీడియా, ఈ బ్యాచ్ ద్వారా అది సక్సెస్ కావచ్చేమో, నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
నేను అది ఫెయిల్ అవుతుందని కూడా అన్నాను.
హ్మ్.
అందులో వీళ్ళ ముగ్గురు కలిసి ఉండటం ఈ కాన్సెప్ట్ వల్ల సక్సెస్ కావచ్చేమో.
హ్మ్. హ్మ్.
రెండో కాన్సెప్టు, ఇక్కడ చర్చ జరగాల్సిన ఒక పాయింట్ ఏంటంటే, why not 175 అని jagan అన్నప్పుడు నేనే వెటకారం చేశా, మన డిబేట్లోనే మాట్లాడా.
హ్మ్. అవును. అవునవును.
175 ఎందుకు, 175కి 200 అడిగితే పోద్ది కదా, పిచ్చతనం కాకపోతే ఒక్కటి కూడా లేకుండా ఓడిపోతారనేది అమాయకత్వం అనేది ఆ రోజునే మాట్లాడుకున్నాం మనం.
హ్మ్. అదే. అవును. హ్మ్. ఆ! అంటే అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించిందిలెండి. మనమేం దాన్ని చేయలేదు. సపోర్ట్ చేయలేదు. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ మాట కూడా అదే ఉంది, మేము 20 ఏళ్ళు ఉంటాం, 25 ఏళ్ళు ఉంటాం, ఏంటి తేడా?
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే అప్పుడు jagan అంటున్నప్పుడు అహంకారం అని రాసిన ఈనాడు జ్యోతి అరడజన్ మీడియా. ఇప్పుడు ఈ మాటకేమో అవునవును బాకాలు ఉత్తున్నాయి అయ్యే మీడియా.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున jagan వెనకేసుకొచ్చిన సాక్షి ఇప్పుడు విమర్శిస్తుంది. ఏం లే తేడా.
హ్మ్.
బేసిక్గా jagan why not 175కి వీళ్ళు చెప్పే 25 ఏళ్ల పాలనకి, 20 ఏళ్ల పాలనకి సేమ్ డైలాగ్, ప్రజలు తేల్చాలి అంతే.
హ్మ్. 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 అదే కదా! హ్మ్. హ్మ్. పైగా హామీ, నేను హామీ ఇస్తున్నాను వాళ్ళందరికీ ఇక jagan రాడు అని హామీ ఇవ్వడం కూడా, అది కూడా ఎందుకో కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ లాగే అనిపిస్తుంది.
అంతే.
ఎందుకంటే